అధికార బృందానికి, మరి అదేవిధంగా మరి అందరి ప్రెస్ వాళ్ళకు, మరి వివిధ బీసీ కుల సంఘాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము నాయీబ్రాహ్మణ కులం సార్. నాయీబ్రాహ్మణ కులం అంటే ఒక మానవునికి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కూడా సేవ చేసే కులం ఒకటి ఏంటంటే నాయీబ్రాహ్మణ కులము. మరి మానవునికే కాకుండా మానవునికి కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు మేల్కొల్పి పడుకో వరకు కూడా ఈ యొక్క నాయీబ్రాహ్మణ కులం పనిచేస్తుంది. కాబట్టి మరి మేము ఈరోజు ఏ విధంగా అయినామంటే, ఈరోజు వృత్తిని తెలుసుకునే మా కులము వృత్తిపరంగా చూసుకుంటే కార్పొరేట్ సెల్లులు వచ్చి ఇక్కడ వృత్తిని కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. మరి అదేవిధంగా రాజకీయంగా ఎదుగుదామంటే ఈరోజు పోటీతత్వంలో మనం ఆ రాజకీయ బలాల్లో పోయి అక్కడ కూడా ఎదగలేని స్థితిలో ఉండి అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా మధ్యలో నిలిచిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ఈ స్థానిక సంస్థల్లో కానీ, ఫెడరేషన్లో కానీ, మరి ఈ యొక్క కార్పొరేషన్లో కానీ మాకు ప్రత్యేకంగా వీళ్ళ చైర్మన్లు కానీ అవి కానీ కేటాయిస్తేనే తప్ప మేము రాజకీయ ఫలాలు అనుభవించే విధంగా ఉన్నాం. కాబట్టి మాకు ఈ యొక్క బీసీ కమిషన్ ద్వారా మాకు ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చి మా యొక్క కులాన్ని రాజకీయ పరంగా ముందుకు తెచ్చే అవకాశం మీ ద్వారానే ఉంది. కాబట్టి మీకు ఈ ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. అదేవిధంగా మేము మాకు ఫెడరేషన్ కూడా ఉంది మేడం. తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఫెడరేషన్ చైర్మన్ నియమించింది లేదు, డైరెక్టర్ నియమించింది లేదు, నిధులు కూడా కేటాయించింది లేదు. కాబట్టి మరి ఈ బీసీ కులంలో ఉన్న మాకు కనీసం లోన్లు వస్తే షాపులు పెట్టుకోవడానికి బతకడానికి ఉంటుంది. కాబట్టి ఆ ఫెడరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా నిధులు కేటాయించాలని కోరుతున్నాం. మరి ఇంకోటి ఏంటంటే దేవాలయంలో కూడా మా వాళ్ళు వృత్తిని కొనసాగిస్తారు, వైద్య కళాకారులు ఉంటారు. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళను పర్మనెంట్ పోస్టులో ఇచ్చి మిగతా వాళ్ళని వృత్తిపరంగా ఉంటే అక్కడ ఉన్న పోస్టులు కేటాయిస్తే వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పిస్తారు. కాబట్టి దాని విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నాం. మరి అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఈ హాస్పిటల్లో కానీ, మరి పోలీస్ శాఖలో కానీ, వివిధ గురుకులాల్లో కానీ మా యొక్క వృత్తికి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. కాబట్టి దాంట్లో కూడా మా నాయకులను పెట్టేస్తే మాకు కూడా జీవనోపాధి కల్పించే అవకాశం దక్కుతుంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ, మరి ఇంకొకటి ఏంటంటే మా యొక్క కులవృత్తిని చట్టబద్ధంగా కల్పిస్తేనే తప్ప ఈరోజు ఇంకా గ్రామాల్లో కానీ దూరహీనంగా చూసే పరిస్థితి ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకుల నుంచి ఊర్లలో ఉన్న సామాన్య ప్రజల వరకు కూడా పని లేని మంగలి అని రకరకాల కించపడుతూ ఇప్పటి కూడా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి దాన్ని ఆంధ్రలో ఉన్నట్టు మాకు కూడా ఒక భూతపదం పడకుండా ఒక చట్టబద్ధత కల్పించాలని ఈ సందర్భంగా మీ అందరికీ దృష్టికి తీసుకురావాలని కోరుతున్నాం.
పర్వాలేదు, మీరు మీరు కూడా బాగానే డెవలప్ అయ్యారు.
ఎక్కడ ఒకటి మీరు మీకు తెలిసినంత వరకు ఒక ఎమ్మెల్యేలో, కార్పొరేటర్ చైర్మన్, లేకపోతే మున్సిపల్ చైర్మన్ ఎక్కడ ఉన్నదో ఒకసారి మీరు మీ దృష్టిలో చూసింటారు, ఒకసారి చెప్పండి సార్. ఒక్క సర్పంచ్ కానీ ఒక్కరు కానీ మీకు తెలిసినంత వరకు. ఇంకొకటి సార్, మాకు మాకు ఇంకొకటి ఏంటంటే మా గద్వాల ఏరియాలో దాదాపు ఇనాం భూములు ఇచ్చిండ్రు. ఇనాం భూములు ఏంటంటే అవి దేవాలయ భూములని రకరకాల భూములు అవి రిజిస్ట్రేషన్ కాకుండా ఇప్పుడు మన సబ్సిడీ రాకుండా ఎక్కడో రాకుండా ఉన్నాయి కాబట్టి దాన్ని కోర్టు భూములు రకరకాలు ఉన్నవి, అవి మాకు రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కూడా మీ ద్వారా విన్నవిస్తున్నాము. మరి ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క బీసీ వెల్ఫేర్ ద్వారా బీసీ వెల్ఫేర్ ద్వారా వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఈ యొక్క కుల సంఘాలందరినీ కూడా ఆదుకుంటే మేము రకరకాల వృత్తులు చేసుకొని బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వడ్డీ లేని రుణాలు కూడా మంజూరు చేయాల్సిందిగా ఈ బీసీ కమిషన్ ద్వారా విజ్ఞప్తి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు నిలబడి రకరకాల రోగాలున్నా మంచిగున్నా చెడ్డగున్నా అందరికీ మనం సేవ చేస్తుంటాం కాబట్టి ఎవరు ఎక్కడ ఏ విధంగా ఉన్నా మనకు మనకు దాని ద్వారా మనకు లభి అది సంక్రమించే అవకాశం ఉంది. కాబట్టి యాభై సంవత్సరాల వరకే కంటి చూపు కోల్పోయి చేతులు ఉంచుకుంటాయి కాబట్టి పింఛన్ తీయాలని మేము రకరకాల ఎప్పటి నుంచో ప్రభుత్వాలకు విన్నవిస్తున్నాం. ఈ రోజు వరకు కూడా అది అమలు అవుతలేదు కాబట్టి మరి ఈ రోజు ఈ కమిటీ ద్వారా మాకు ఆ అవకాశం వస్తుందని ఆశిస్తున్నాం. మరి ఈ మాకైతే మరి ఇంకొకటి ఏంటంటే మాకు ఇక్కడ మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్లో సంగీత కళాశాల అనేది ఏర్పాటు చేసిండ్రు. సంగీత కళాశాల ఏర్పాటు చేసిండ్రు. దాన్ని ప్రభుత్వ పరంగా గుర్తింపు చేసి మరి మా యొక్క సాహిత్యములను ఆ యొక్క వృత్తికి అందరినీ కూడా లబ్ధి పొందేటట్టు వాళ్ళ ప్రభుత్వం ద్వారా నియమిస్తే మా అందరికీ కూడా ఒక ఉపయోగంలోకి వస్తుంది. కాబట్టి దాన్ని కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది మేడం. మరి ఈ ఇంత అందరికీ ఒకటి కోరేది ఏంటంటే మమ్మల్ని ఇప్పటి జీవనోపాధి కాకుండా ప్రభుత్వంలో నలుగురిలో తలెత్తుకొని జీవ జీవించాలంటే మాకు ఈ ఊత పదాలు పడకుండా ఒక చట్టబద్ధత అయితే ఖచ్చితంగా కల్పించాలనేది మీ ప్రధాన డిమాండ్గా కోరుతున్నాము. మరి ఇంకొకటి, ఈ మాకు అవకాశం వస్తే మాత్రం ఈ మనం చేసుకునే వృత్తిని కార్పొరేట్ సంస్థలు రకరకాలు వస్తున్నాయి కాబట్టి వృత్తిని మాకే చెందే విధంగా మీ ద్వారా ఏదైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా మాకు జీవాలను ఏదైనా ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. Next token number seventy sir. G Balaraju గారు, కడే వెంకటేష్ గారు, వనపర్తి ప్రెసిడెంట్, తెలంగాణ వీరభద్ర.